క్రీస్తు నామంలో సంఘమందరికీ నా వందనాలు. సంఘ కాపరసుల అక్కగారికి నా వందనాలు. నా గురువారం రోజు కొన్ని సమస్యల వల్ల ఏదో ఆలోచన చేసి కొంచెం సమస్య ఎక్కువ అయ్యి తలనొప్పి విపరీతంగా నొచ్చింది. కానీ తలనొప్పి సాయంత్రం అయ్యేంత వరకు తగ్గలే. ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకుంటే గిన వేసుకోకుండానే తగ్గిపోతుందిలే అనుకొని జండు బామ్ పట్టించుకున్నా, కానీ తగ్గలేదు. రాత్రి 9 అవుతుంది. ప్రభువా, నాకు ఈ తలనొప్పి తగ్గించు తండ్రి, ఈ తలనొప్పి నుంచి నన్ను విడుదల చేస్తే ఆదివారం నేను సాక్ష్యం చెప్తాను నా యేసయ్య అని మొక్కున్నాను. దేవుని కృపను బట్టి దేవుడు నన్ను తలనొప్పి నుండి స్వస్థత కలిగించినాడు. దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.